హాయ్, అందరికీ నమస్కారం. ఈరోజు ఎపిసోడ్లో నక్లెస్ రోడ్ నుంచి శరణ్య కెనెటిక్ హోండా సాగిపోతుంది. ఓ పక్క ఎన్టీఆర్ పార్కు, మరో పక్క హుస్సేన్ సాగర్. నది మధ్యలో టీవీగా నిలబడిన బుద్ధుడు, కొంచెం ఎడంగా దర్పంగా రెపరెపలాడుతూ ఎగురుతున్న మువ్వెన్నెల జెండా. బాగా ముందుకి పోనిచ్చి సర్కిల్ నుంచి కుడివైపు తిప్పింది బండిని. కుడిపక్క పచ్చని చెట్లు, ఎడం పక్క హూడావారి పార్కింగ్ ఏరియా. కొంచెం దూరం వెళ్ళాక కుడివైపు కనిపించింది పీపుల్స్ ప్లాజా, ఈట్ స్ట్రీట్. నది మించి చల్లని గాలి వీస్తుంది. గాలికి ఆమె తలకి కట్టుకున్న స్కార్ఫ్ రెపరెపలాడుతూ ఏ క్షణమైనా ఎగిరిపోవడానికి విశ్వ ప్రయత్నం చేస్తుంది. వాతావరణం ఆహ్లాదంగా హాయిగా ఉంది. పార్కింగ్ ఏరియాలో బోలెడు కార్లు ఆగి ఉన్నాయి. బండి స్లో చేసి ఈట్ స్ట్రీట్ ఎంట్రన్స్ వైపు చూసింది. కొందరు యువతీ యువకులు జంటలు జంటలుగా, మధ్య వయసు వారు కొందరు పిల్లలతో లోపలికి వెళ్తున్నారు. ఇంకా కొందరు ముందుకు అలా నది ఒడ్డున నడుస్తూ వెళ్తున్నారు. ఆ జనంలో తేజ కనిపించడం కష్టం అనుకుంటూ బండి కొంచెం వేగం పెంచి ముందుకు సాగింది. కొంచెం దూరం వెళ్ళగానే యూటర్న్ తీసుకుంది. పార్కింగ్ లాట్లో బండి పార్క్ చేసి ఎంట్రన్స్ వైపు నడిచింది. గేటు దగ్గర కనుబొమ్మలు ముడిని సీరియస్గా శరణ్య కోసం వెతుకుతున్నాడు తేజ. అతని కళ్ళల్లో ఆతుర స్పష్టంగా కనిపిస్తుంది. తెల్లని టీషర్ట్, జీన్స్ ప్యాంటు అతన్ని అలా చూస్తుంటే కాసేపు కనిపించకుండా ఆట పట్టించాలనిపించింది శరణ్యకి. అయితే అప్పటికే అతని దృష్టి ఆమె మీద పడింది. ఆమెను చూడగానే అతని కళ్ళల్లో వెలుగు చిరునవ్వుతో ఎదురుకు వచ్చి కుడి చేయి చాచి ఆమె చెయ్యి అందుకొని హాయ్, ఇంతసేపా అన్నాడు. ట్రాఫిక్ బాబు అంది శరణ్య. అందుకే time calculation is very important. ఇంటి నుంచి బయలుదేరేటప్పుడు సిగ్నల్స్ ఎన్ని ఉన్నాయి, ఎంత టైం ఎక్కడ ఆగుతాము వగేరా అన్నాడు. అంత లేదు కానీ ఇక్కడ ఎన్విరాన్మెంట్ సూపర్ అతని మాటలు పట్టించుకోకుండా అంది చుట్టూ చూస్తూ శరణ్య. అందుకేగా ఇక్కడ కలుసుకుందాం అన్నాను అన్నాడు తేజ గేట్లో నుంచి లోపలికి నడుస్తూ. అతన్ని అనుసరిస్తూ కొంచెం కొంటెగా అంది. ఎంతైనా నీలో ఇస్థెటిక్ సెన్స్ ఎక్కువేలే. Thanks నవ్వి ఎక్కడ కూర్చుందాం అన్నాడు తేజ. అప్పటికి జనాలు మూడంతుల టేబుల్స్ కుర్చీలు ఆక్రమించారు. నదికి దగ్గరగా ఉన్న కుర్చీలు చూపిస్తూ అక్కడ అంది శరణ్య. వెనుకగా రెండు కుర్చీలు, మధ్యలో చిన్న టేబులు. సరే నువ్వెళ్ళి కూర్చో, నేను తినడానికి ఏమైనా తీసుకొస్తాను అన్నాడు తేజ.
ఏం చెప్తావు అడిగింది. చెప్పు, నీకేం కావాలి? Idli, vada, dosa, pizza, burger, snacks అడిగాడు తేజ. పిజ్జా అని చెప్పింది శరణ్య. ఓకే మేడం అణుకువగా అన్నాడు. దాంతోపాటు ఐస్ క్రీం కూడా అంది శరణ్య. జీ హుజూర్ అంటూ నవ్వి నీ సీట్ని రిజర్వ్ చేసుకో, మళ్ళీ ఎవరన్నా వచ్చి ఆక్యుపై చేసుకోవచ్చు చెబుతూ డామినోస్ పిజ్జా స్టాల్ వైపు వెళ్ళాడు. శరణ్య టేబుల్ వైపు నడిచింది. వెళ్ళి ఒక కుర్చీలో బ్యాగ్ పెట్టి మరో కుర్చీలో కూర్చుంది. కుర్చీలో వెనక్కి వాలి రెండు చేతులు కట్టుకొని దీపాల కాంతులు పడి మెరిసిపోతున్న నీళ్లను చూడసాగింది. ప్రశాంతంగా ఉన్న నది, దూరంగా వెలుగుతున్న దీపాలు, గాలికి కదులుతున్న అలల మీద కాంతి ప్రసరిస్తూ అందంగా ఉంది. కాకపోతే ఒడ్డున ఉన్న చెత్త చెదారం చూస్తుంటే చిరాకేసింది. ఎందుకు మెయింటైన్ చేయరో ఇలాంటి అందమైన ప్రదేశాలను అనుకుంది శరణ్య. కొద్ది నిమిషాల తర్వాత పిజ్జాతో వచ్చాడు తేజ. బ్యాగ్ కుర్చీలోంచి తీసి టేబుల్ మీద ఒక పక్కకు పెట్టింది శరణ్య. ఇది తిన్నాక ఐస్ క్రీమ్ తెస్తా అన్నాడు ఆమె ముందు ఒక పిజ్జా ప్లేట్ పెట్టి తను కుర్చీలో కూర్చుంటూ. కుడివైపు ఉన్న స్టాల్స్ చూస్తూ అంది. అన్ని రకాల తినుబండారాలు దొరికేలా ఉన్నాయే. ఆల్మోస్ట్. ఇంతకుముందు ఎప్పుడూ రాలేదా అని అడిగాడు తేజ. నువ్వు వచ్చావా అడిగింది. బోలెడన్ని సార్లు అని చెప్పాడు తేజ. అవునులే, నీకంటే బోలెడు మంది ఫ్రెండ్స్, నాకు నువ్వు తప్ప ఇలా రెస్టారెంట్స్కి తిప్పేవాళ్ళు ఎవరూ లేరు కదా. పిజ్జా కొసలు మునిపంట కొరుకుతూ అంది శరణ్య. ఏం చేస్తాం, కోరుకున్న వాళ్ళు దయ చూపించకపోతే నన్ను కోరుకునే వాళ్ళని నేను మెప్పించాలి కదా. సీరియస్గా చూసింది. అతని కళ్ళల్లో అల్లరి లైటు వెలుగుపడి మరింత స్పష్టంగా కనిపించింది. అలాంటప్పుడు ఇవాళ మాత్రం నన్నెందుకు పిలిచినట్టట? కొద్ది నిమిషాలు నిశ్శబ్దంగా పిజ్జా తింటూ ఉండిపోయాడు తేజ. తర్వాత హఠాత్తుగా అన్నాడు. శరణ్య చిరుకోపంగా చూస్తూ అంది. ఈ మాట అడగడానికా నన్ను ఇక్కడికి రమ్మన్నది? ఎస్, ఇంతకన్నా మనోహరమైన ప్రదేశం ఎక్కడుంది? ప్రేమికులు భవిష్యత్కి ప్రణాళికలు వేసుకోవడానికి చుట్టూ పరవశంగా చూస్తూ అన్నాడు తేజ. శరణ్య మాట్లాడలేదు. ఈ ప్రస్తావన ఇంత సీరియస్గా వస్తుందని చాలా రోజుల నుండి ఊహిస్తుంది. రానే వచ్చింది. ఇప్పుడు ఏదో ఒక సమాధానం చెప్పాలి. తరచూ సరదాగానో సీరియస్గానో తీసుకొస్తున్నా తనే మాట మళ్ళిస్తుంది. ఇప్పుడు అతని ధోరణి చూస్తుంటే ఈ విషయం ఇవాళ అటో ఇటో తేల్చేయాలని వచ్చినట్టు అనిపిస్తుంది అనుకుంది శరణ్య. ఇదండి ఈరోజు ఎపిసోడ్. ఈ ఎపిసోడ్ మీకు నచ్చిందని ఆశిస్తున్నాను. మీకు ఈ ఎపిసోడ్ నచ్చినట్లయితే లైక్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక ఎపిసోడ్తో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు బాయ్.